అందరికీ నమస్కారం. ధర్మాన్ని రక్షించేందుకు అవతరించిన శ్రీకృష్ణుడు యుద్ధవీరుడు మాత్రమే కాకుండా అనేక వర్ణాల ప్రేమ కథల ప్రతీక కూడా. ఈరోజు మనం ఆయన ఎనిమిది మంది భార్యల వెనుక ఉన్న సాంఘిక, ధార్మిక, ప్రేమతో కూడిన కథలను తెలుసుకుందాం. రుక్మిణీదేవి ప్రేమ కోసం లేఖ రాసిన రాజకుమారి. విదర్భ దేశపు మహారాజు భీష్ముకునికి ఒక దేవకన్య రూపం గల ఒకే ఒక కూతురు రుక్మిణి. చిన్ననాటి నుంచి ఆమె మనసులో శ్రీకృష్ణుని వర్ణనలు వినడమే కాకుండా మనసంతా ఆయనకే అంకితం చేసింది. కానీ సమస్య ఒక్కటే, ఆమె అన్న రుక్కి కృష్ణుని ద్వేషించేవాడు. ఆమెకు శత్రువైన శిశుపాలునికిచ్చి పెళ్లి చేస్తానంటూ ప్రయత్నించాడు. అందుకు చింతిస్తున్న రుక్మిణి ఒక బ్రాహ్మణుడి ద్వారా శ్రీకృష్ణునికి ఒక రహస్యంగా లేఖ రాసింది. ఆమె లేఖలోని వ్యాఖ్యలు ఇప్పటికీ మనసు తడిపేలా ఉంటాయి. ఓ కృష్ణ, నువ్వే నా భర్తవు కావాలి, ఎవరూ కాదు, నాకు సహాయం చేయాలి. శ్రీకృష్ణుడు తన రథం ఎక్కి వేగంగా విదర్భానికి వచ్చాడు. స్వయంవరానికి ముందు రుక్మిణిని ఎత్తుకెళ్ళి ఆమె ప్రేమకు ప్రతిఫలం చెల్లించాడు. అంటే వివాహం చేసుకున్నారు. సత్యభామ. సత్యభామ శమంతకమణి అనే విలక్షణమైన మణిని శ్రీకృష్ణుడు తీసుకున్నాడని ఒక నింద వచ్చింది. అది నిజం కాదని నిరూపించేందుకు కృష్ణుడు శతధన్వ అనే రాక్షసుని సంహరించాడు. అతడి వలనే సత్యభామ తండ్రి సత్రజిత్ చనిపోతాడు. ఈ సంఘటన తర్వాత సత్రజిత్ తన తప్పును తెలుసుకుని ఆత్మపరిశుద్ధికి గుర్తుగా తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఆమెకి చిన్న విశేషం, గర్వం ఎక్కువ. కానీ శ్రీకృష్ణుడు ఆమెకు ప్రేమతో శిక్షను విధించాడు. జాంబవతి. శమంతకమణి కథ ఇక్కడ మళ్ళీ కొనసాగబడుతుంది. కృష్ణుడు అది జాంబవంతుడి దగ్గర ఉందని తెలుసుకొని యుద్ధానికి దిగాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇరవై ఎనిమిది రోజుల పాటు తీవ్ర యుద్ధం జరిగింది. కానీ చివరికి జాంబవంతుడు తెలుసుకున్నాడు, ఈయన ఎవరో కాదు, రామావతారంలో తను సేవించిన ఆ పరమాత్మ అని. వెంటనే కృష్ణుని పాదాలు నమస్కరించి తన కుమార్తె జాంబవతిని ఇచ్చి పెళ్లి చేశారు. కలింది యమునా తీరంలో తపస్సు చేసిన సూర్యుని కుమార్తె. కృష్ణుడు అర్జునుడితో కలిసి విహరిస్తూ ఉండగా యమునా తీరంలో ఒక మహిళను చూశాడు. ఆమె చెప్పింది, నేను కలిందిని, సూర్యుని కుమార్తెను. నా భర్త ఎవరో కాదు, నువ్వే కృష్ణ. నిన్ను పొందాలనే నా తపస్సే ఈ జీవితం. కృష్ణుడు చిరునవ్వుతో ఆమెను రథంలోకి ఎక్కించుకొని తన భార్యగా స్వీకరించాడు. మిత్రవింద. అవంతి దేశపు యువరాణి మిత్రవింద ఆమె మనసులో కూడా కృష్ణుడే. ఆమె తమ్ముళ్ళు మాత్రం దుర్మార్గులు. ఇతర రాజులతో స్వయంవరానికి ఏర్పాట్లు చేశారు. కానీ ఆమె స్వచ్ఛమైన ప్రేమను గౌరవించి కృష్ణుడు స్వయంవర సభలోకి ప్రవేశించి ఆమెను ఎత్తుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. నగ్నజీతి సత్య. కోసల రాజ్యం రాజు ఒక షరతు పెట్టాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలంటే ఈ ఏడు దుశ్శాసన గోవులను వశం చేసుకోవాలి. చాలామంది రాజులు ప్రయత్నించి పరాజయం చెందారు. కానీ శ్రీకృష్ణుడు ఒక్క నిమిషంలోనే వాటిని వశం చేసి రాజును ఆశ్చర్యపరిచాడు.
రాజు ఆనందంతో సత్యాని, అదే నగ్నజితిని కృష్ణునికిచ్చి వివాహం జరిపాడు. భద్ర – కృష్ణుని కుటుంబంలో ప్రేమ పెళ్లి. భద్ర మామ కూతురు. కృష్ణుడు ఇద్దరు చిన్ననాటి నుంచి కలిసి పెరిగినవారు. ఆమె మనసులో కృష్ణుడే. కృష్ణునికి ఆమంటే ప్రత్యేక గౌరవం ఉండేది. కుటుంబ పెద్దల సమ్మతంతో ఆలయంలో పూజల మధ్య సంప్రదాయవంతమైన వివాహం జరిగింది. లక్ష్మణ – స్వయంవరంలో విజేతగా నిలిచిన వాసుదేవుడు. మధుర రాజకుమారి లక్ష్మణకి స్వయంవరం నిర్వహించారు. శక్తి, నైపుణ్యం, ధర్మబుద్ధి అన్నీ పరిశీలించబడ్డాయి. అందులో విజేతగా నిలిచిన వాడు ఎవరో తెలుసా? కృష్ణుడే. ఈ ఎనిమిది మంది వివాహాలు ఒక్కొక్కటి ఒక్కో సందేశాన్ని అందిస్తాయి. భక్తి, ధైర్యం, ధర్మం, గౌరవం, ప్రేమ, నిబద్ధత, శౌర్యం, కుటుంబ విలువలు. శ్రీకృష్ణుని జీవితంలోని ఈ అష్టమహిషుల కథలు మనం అనుసరించవలసిన మార్గాలన్నీ అద్భుత శిఖరాలు.